నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా పద్మశ్రీ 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 అనే పదము ఎంత వివాదంగా మారిందయ్యా అంటే, ఎంత హైప్కి వెళ్ళిందయ్యా అంటే, గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఏడాది పద్మ అవార్డులు ప్రకటిస్తారు. కానీ రెండు వేల ఇరవై ఐదు పద్మ అవార్డులు మాత్రం చాలా హైప్కి వెళ్ళిపోయినాయి, చాలా వివాదాలకు తావుతీసింది. పద్మశ్రీ అనే అవార్డు మాత్రం చాలా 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 ప్రజల నోళ్ళలో నానుతూ ఉంది. నానడానికి కారణం ఏంటంటే మందకృష్ణ మాదిగ అనే ఒక నాయకుడికి పద్మశ్రీ అవార్డుని ప్రకటించడం వెనుక మాల సోదరులు ఓర్చుకోలేకపోతున్నారు. మాల సోదరులు, మాల నాయకులు చాలామంది దాన్ని వివాదాస్పదం చేస్తూ ఆయనకి ఎలా అవార్డు ఇస్తారని కొంతమంది, బీజేపీకి అమ్ముడుపోయి తెచ్చుకున్నాడని కొంతమంది, కాళ్ళు మొక్కి తెచ్చుకున్నాడని కొంతమంది, జాతిని తాకట్టు పెట్టి తెచ్చుకున్నారని కొంతమంది, ఇలా మందకృష్ణ మాదిగ గారి చుట్టూ చాలా వివాదాలను అల్లుతూ ఆ పద్మశ్రీ అవార్డుకే ఆయన అర్హుడు కాడని చెప్పేసి మాల సామాజిక వర్గానికి సంబంధించిన చాలామంది నాయకులు వెల్లిబెక్కి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మందకృష్ణ మాదిగ గారికి ఆ అర్హత లేదా, లేకపోతే మాల సమాజంలో ఉన్న కొంతమంది నాయకులే మందకృష్ణ మాదిగ గారి మీద కావాలని చెప్పేసి విషప్రచారం చేస్తున్నారా అనేది ఈ వీడియోలో నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా అవసరం కాబట్టి నిజాలు నిర్భయంగా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, నిజాలు ప్రజలకి ఇంకా చేరువవ్వాలనుకునే వాళ్ళు స్క్రీన్ లేకుండా మీడియా రన్ చేయడం అనేది చాలా కష్టం కాబట్టి కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. మీరు ఒక అంశాన్ని గమనించండి, నేను మాల సోదరులను అందరిని అంటలేదు, మాల సమాజాన్ని మొత్తం అంటలేదు. ఎవరైతే మందకృష్ణ మాదిగ గారికి ఈ పద్మశ్రీ అవార్డు వచ్చిందని చెప్పేసి కడుపు మంటతో మాట్లాడుతున్నారు, ఎవరైతే మందకృష్ణ మాదిగ గారికి ఈ అవార్డు వచ్చిందని చెప్పేసి కుళ్ళుకుంటున్నారు, ఎవరైతే మందకృష్ణ మాదిగ గారికి ఈ అవార్డు వచ్చిందని ఈర్ష్యతోటి అసూయతోటి మాట్లాడుతున్నారో అలాంటి వ్యక్తులను మాత్రమే నేను ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. ఈ అవార్డు పద్మశ్రీ అవార్డు అనేది గతంలో ఎప్పుడు మాలలకు రాలేదా? మాలలకు వచ్చినటువంటి చరిత్ర లేదా? మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగులోనే ఒక మాల సోదరుడికి వచ్చింది కదా, నర్రా రవికుమార్ అనే మాల సోదరుడికి వచ్చింది కదా. ఆ పద్మశ్రీ అవార్డు వచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు కూడా అతను ఎవరనేది సమాజానికి తెలియదు, ఆయన చేసినటువంటి సేవలేదనేది కూడా సమాజానికి తెలియదు. కానీ ఆయనకి అవార్డు వచ్చినటువంటి సందర్భంలో ఏ మాదిగ సోదరుడైనా వ్యతిరేకించాడా? కానీ ఈ రోజున మందకృష్ణ మాదిగ గారు ఎవరో సమాజం మొత్తం తెలుసు, దాదాపుగా దక్షిణ భారతదేశం మొత్తం తెలుసు, ఆయన నడిపినటువంటి పోరాటం ఏందో తెలుసు, ఎంఆర్పిఎస్ పోరాటం ఏందో తెలుసు, ఎంఆర్పిఎస్ పోరాటం ద్వారా ఈ సమాజానికి ఎంత మేలు జరిగిందో తెలుసు, మాదిగలు ఏ విధంగా సమాజానికి మేలు చేశారనేది కూడా అందరికీ తెలుసు. కానీ మాల సోదరులు ఎందుకు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఒక్క అవార్డు వస్తేనే, అంటే మీకు పద్నాలుగులోనే అవార్డు వచ్చినా కానీ ఎవరు అసూయ పడలా. నిన్న మొన్న గద్దర గారిని ఏ స్థాయిలో నంది అవార్డులే మార్చేసి గద్దర గారి అవార్డులుగా మార్చారుగా. ఎక్కడన్నా కానీ అలా ఎలా మారుస్తారని చెప్పేసి ఏ మాదిగ సోదరుడైనా మాట్లాడారా? కానీ ఈ రోజున దాదాపుగా పదిహేను సంవత్సరాల తర్వాత ఒక మాదిగ బిడ్డకి ఇంత పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాటం చేస్తే ఈ పోరాటాలన్నీ గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఒక అవార్డు ఇస్తే దాన్ని ఎందుకు ఓర్చుకోలేకపోతున్నాం? దాన్ని ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నాం? ఒక్క అవార్డు వచ్చినందుకే మీకు అంత బాధగా, అంత ఆవేదనగా, అంత కుళ్ళుగా ఉందే. డెబ్బై ఎనిమిదేండ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో, డెబ్బై ఎనిమిదేండ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో ఉమ్మడిగా ఉన్న రిజర్వేషన్లు మీరే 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 తింటూ ఉంటే మాదిగలు ఉపకులాల ప్రజలకు ఎంత బాధ ఆవేదనగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక చిన్న లాజికల్ పాయింట్ ఆలోచించండి. ఒకే ఒక అవార్డు గతంలో మీకొచ్చిన అవార్డే పదిహేనేళ్ల తర్వాత మందకృష్ణ మాదిగ గారికి వస్తే అంత కడుపు మంటగా ఉంది, అంత ఆవేదనగా ఉంది, అంత బాధగా ఉంది, అంత దిగులుతో ఉన్నారే, అంత అసూయతో ఉన్నారే, అంత ఆవేశంతో ఊగిపోతున్నారే. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి, భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి రిజర్వేషన్ ఫలాలన్నీ ఏకదాటిగా తొంభై శాతం మీరే అనుభవిస్తుంటే మాదిగలతో పాటు ఎస్సీలో ఉన్న యాభై ఏడు ఉపకులాల యొక్క హక్కులు వాళ్ళ రిజర్వేషన్లు మీరు అనుభవిస్తూ ఉంటే ఆ జాతులు ఎంత బాధపడుతూ ఉంటాయి, ఆ కుటుంబాలు ఎంత బాధపడుతూ ఉంటాయి, ఆ వ్యక్తులు ఎంత బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమాజంలో అంటరాని వారిగా బతుకుతూ ఎస్సీలుగా గుర్తింపు పొంది, అరే ఎస్సీలకు చదువుకుంటే ఊరికనే ఉద్యోగం వస్తుందని చెప్తున్నటువంటి సందర్భాలు వింటూనే చదువుకున్న ఉద్యోగాలు రాక వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు మీకు కళ్ళకు కనపట్టలేదా? మీ చెవులకి వినపట్టలేదా? మీరేమో ఒక అవార్డు గురించి ఈ విధంగా రోధించవచ్చా? వాళ్ళకు రావాల్సినటువంటి వాటా కోసం మాత్రం మీరు ఆలోచించరా? మాల సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. నా మాల సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. సమాజంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు, సమాజంలో ఉన్న అన్ని మతాల వారు, సమాజంలో ఉన్న అన్ని కులాల వారు, అన్ని తెగల వారు కూడా ఈ రోజున ఎస్సీ వర్గీకరణ న్యాయమైందని మాదిగలకు మద్దతుగా నిలుస్తున్నారు. వాళ్ళు పెట్టినటువంటి సమావేశాలు చూడండి, వాళ్ళు ఏర్పాటు చేసే రౌండ్ టేబుల్ సమావేశాలు చూడండి. ఒకనాడు బ్రాహ్మణులు బ్రాహ్మణులు ఎస్సీలని, ఎస్టీలని, బీసీలను కూడా దూరం పెడుతూ మీరు అంటరాని వాళ్ళు అని చెప్పేసి మనల్ని చూసేటోళ్ళు కూడా ఈ రోజున ఎంఆర్పిఎస్ చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతిస్తూ ఎస్సీ వర్గీకరణ జరగాలి అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడుతుంటే ఎందుకు మాల సామాజిక వర్గాన్ని, మాల సమాజాన్ని కొంతమంది పర్టికులర్గా ఈ మాలల్లో ఉండబడినటువంటి మాలల్ని నాశనం చేయాలనుకునేటువంటి నాయకులు ఈ సమాజానికి మాలల్ని దూరం చేస్తున్నారు? ఎస్సీ వర్గీకరణ వల్ల మాలలకు జరిగేటువంటి నష్టం ఏంటి? అసలు ఏ నష్టం లేకపోయినా కానీ నష్టం జరుగుతుందని ఒక అభూత కల్పనలోకి మాల సమాజాన్ని తీసుకెళ్లి మీ పబ్బం గడుపుకోవడం కోసం, మీ నాయకత్వాలు చలామణి చేసుకోవడం కోసం, ఆ పార్టీ దగ్గర ఈ పార్టీ దగ్గర మీ మనుగడని మీరు నిలుపుకోవడం కోసం మాల సమాజాన్ని తప్పుదోవ పట్టించి మాలల్ని ఈ సమాజానికి దూరం చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఆలోచించండి, విజ్ఞప్తి ఆలోచించండి. మాదిగలైనా ఎస్సీలో ఉన్న ఏ ఉపకులమైనా కానీ వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్ల కోసం ఎన్నాళ్ళు కొట్లాడాలి?
వాళ్ళు ఎన్నాళ్ళు కొట్లాడాలి? కూటికి గతి లేనటువంటి జాతి, రెక్కాడితే డొక్కాడినటువంటి జాతి ఈ రోజున ముప్పై ఏండ్ల పాటు ఒక ఉద్యమ ప్రస్థానాన్ని, ముప్పై ఏండ్ల పాటు ఒక ఆకాంక్షని, ముప్పై ఏండ్ల పాటు వాళ్ళ ఆశయాన్ని నిలబెట్టుకుంటూ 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 వచ్చి ఈ రోజున సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారసులని చెప్పుకునేటువంటి మీరు ఆ రాజ్యాంగంలో ప్రథమ స్థానంలో ఉండబడినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటును కూడా మీరు వ్యతిరేకిస్తూ, ఆ జడ్జిమెంటును కూడా మీరు తుంగలో తొక్కేస్తూ వర్గీకరణకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో మీకన్నా స్వార్థపరులు ఇంకెవరూ ఉండరు. ఆలోచించండి. అన్నదమ్ముల పంచాయతీ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మాదిగలకు సహకరించండి. ఎవరి జనాభా దామాష ఎంతుందో అంత పంచుకోండి. మాదిగలకైనా మాలలకైనా, మాదిగలతో పాటు ఇంకా ఉపకులాలకైనా, చిందోళ్ళకైనా, మాస్టినోళ్ళకైనా, బుడబుక్కలకైనా, బుడగ జంగాలకైనా, గోసంగోలకైనా, మాలదాసరైనా, మాదిగదాసరైనా వాళ్ళ వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వండి. ఇన్ని రోజుల పాటు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా రిజర్వేషన్ ఫలాలు అందుకోని కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇంకా రిజర్వేషన్ ఫలాలు అందుకోని కులాలు చాలా ఉన్నాయి. దయవుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయవుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అవార్డు కోసం ఇంత రాద్ధాంతం చేశారు. మీరు ఆలోచించండి. ఒక వ్యక్తికి, ఒక నాయకుడికి ఒక అవార్డు వస్తేనే మీరు అంత ఓర్చుకోలేకపోతున్నారే. అంత తెలంగాణ సమాజంలో, అంత పెద్ద తెలంగాణ సమాజంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్న మాదిగ కమ్యూనిటీ నుంచి ఒక్కరంటే ఒక్క ఎంపీ లేరు. ఎంత బాధ ఉంటుంది మాదిగ కమ్యూనిటీకి. ఎమ్మెల్యేలు చూసుకున్నా మీరే ఎక్కువ. అంత పెద్ద రాష్ట్రానికి, అంత పెద్ద జన సమాజం ఉండబడినటువంటి మాదిగ సమాజానికి ఒక్క ఎంపీ లేడు. ఉప ముఖ్యమంత్రి పదవిలోనా మాల సోదరులోనే ఉండారు, స్పీకర్గా కూడా మాల సోదరులే ఉండారు. ఆ జాతికి, ఆ జాతిలో ఉన్న నాయకులకి, ఆ జాతి ప్రజలకి ఎంత ఆవేదన బాధ ఉంటుందో అర్థం చేసుకోండి. ఇకనైనా సరే, ఇకనైనా దుర్మార్గంగా ఒకళ్ళ హక్కులను అనుభవించకుండా, ఇకనైనా సరే దుర్మార్గంగా ఒకళ్ళ రిజర్వేషన్లు మీరు పొందుకోకుండా ఎవరి జనాభా దామాషా ప్రకారం ఎంత ఇవ్వాలనేటువంటి అంశం వైపుగా కనుక మీరు ప్రయాణిస్తే పద్మశ్రీలు పద్మవిభూషణలేంటి, పద్మశ్రీలు పద్మవిభూషణలేంటి? నిజంగా మీరు నిజాయితీగా ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని మీరు ప్రయాణం చేస్తే, ఈ సమాజానికి మేలు జరిగే విధంగా మీరు గనక పోరాటాలు చేస్తే, ఈ సమాజాన్ని మెప్పించే విధంగా మీరు గనక పోరాటాలు చేస్తే భారతరత్న అవార్డులే వస్తాయి మీకు. నా మాల సోదరులకి భారతరత్న అవార్డులు రావాలని నేను కోరుకుంటున్నా. కానీ మీకన్నా వెనకబడ్డ జాతిలో ఉండబడినటువంటి వ్యక్తి, మీకన్నా కష్ట నష్టాలను ఓర్చుకొని పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి, మీలాగా రాజకీయ పదవులు తీసుకోకుండా పోరాటాన్ని నిలబెట్టుకుంటున్నటువంటి ఒక వ్యక్తికి ఈ రోజున పద్మశ్రీ అవార్డు వస్తే ఇంత ఆవేశాన్ని వెళ్ళబుచ్చడం, ఇంత అక్కసును వెళ్ళబుచ్చడం, ఇంత అవివేకంతో కూడినటువంటి మాటలు మాట్లాడటం, ఇంత అజ్ఞానంతో కూడినటువంటి మాటలు మాట్లాడడం అనేది అసలు సమంజసమే కాదని ఈ పద్మశ్రీ వివాదాన్ని ఇక ఆపేయాలని చెప్పేసి, పద్మశ్రీలు అనేవి గతంలో చాలామందికి వచ్చినవి, ఇప్పుడు కూడా వచ్చిన ఈ పద్మ అవార్డులు అనేవి రావడం కొత్త కాదు కాబట్టి మందకృష్ణ మాదిగ గారిని కావాలని చెప్పేసి టార్గెట్ చేసి మాట్లాడొద్దని, ఆయన టార్గెట్ చేసి మాట్లాడడం కోసం కొంతమంది మాల సోదరులకు సంబంధించినటువంటి నాయకులకి తెర మీదకు తేవద్దని, ఈ వివాదాన్ని ఇంతటితో వదిలేసి కనీసం ఇకనైనా సరే మాల సోదరులు విజ్ఞతతోటి ఆలోచిస్తారని ఆ నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఎవరిది తప్పైతే వాళ్ళు తప్పని చెప్పే ప్రయత్నం చేస్తుంది, ఎవరిది ఒప్పైతే వాళ్ళది ఒప్పని చెప్పే ప్రయత్నం చేస్తుంది. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం కాబట్టి మా నిజం మీడియా ఎవరికీ అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.